ఈ సుషుప్తి అనేటువంటిది ఏమి ఈ నిద్ర నిద్ర ఉందే, నిద్ర ఎంత బాగా ఉంటే వాడికి అంత యాక్టివ్గా ఉంటాడు జాగ్రత్తలో. అంటే వీడంతా కూడా ఎత్ర సుప్తో న కంచన కామం కామయతే న కంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం. మైండ్ బ్లాక్, ఏమీ అస్సలు రావట్లేదండి, ఒక్క మంత్రం కూడా రాలేదండి.
మధ్యలో మధ్యలో ఆగితే సమ్టైమ్స్
అట్లా కాదు అట్లా కాదు, టైం అయిపోయింది అని ఒక్కసారి మైండ్ నాకు రికార్డ్ అయిందంటే అది వెంటనే కొంతసేపు ఇది అవుతుంది, మళ్ళా ఇది కావాల్సి వస్తుంది. ఏష సర్వేశ్వర ఏష సర్వజ్ఞ ఏష అంతర్యామి ఏష యోని సర్వస్య ప్రభవాప్యౌహి భూతానాం. సుషుప్తిని గురించి వర్ణిస్తున్నారు. ఏష సర్వేశ్వర ఏష సర్వజ్ఞ ఏషోంతర్యామ్య ఏష యోని సర్వస్య ప్రభవాప్యౌహి భూతానాం. ఈ సకల భూతములు పుట్టేదానికి కారణం ఏంటంటే సుషుప్తి నుంచి పుడుతున్నాయి. ఏష సర్వేశ్వర, సర్వేశ్వరుడు అదే ఏది సుషుప్తి. సర్వజ్ఞ ఏషోంతర్యామి, ఏష సర్వజ్ఞ ఏష సర్వేశ్వర ఏషోంతర్యామి ఏష యోని సర్వస్య ప్రభవాప్యయోహి, అన్ని పుట్టేదానికి అక్కడి నుంచి పుట్టుకొని వస్తుంది. చూడండి ఎట్లా ఉందో అది సుషుప్తి. అంటే సుషుప్తికి ప్రాధాన్యత ఇవ్వాలన్నా వద్దా? సుషుప్తి మధ్యలో స్వప్నం ఉంది, తర్వాత జాగ్రత్త ఉంది. ఈ మూడు ఉన్నాయి చూడండి, మూడు అవస్థలు. ఈ మూడు అవస్థలు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు జాగ్రత్త అవస్థలో నేనున్నాను, జాగ్రత్త అవస్థలో నేనున్నాను, స్వప్నావస్థ లేకపోతున్నాను, కళ్ళలేకపోతున్నాను. ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఉండే నేనే స్వప్నావస్థలో ఉండానా? చూడండి ఎట్లా ఉందో. స్వప్నావస్థలో జరిగినటువంటిది సుషు జాగ్రత్తలోకి వచ్చేటప్పటికి అది లేదు, అది లేదు. అంటే ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఉన్నది ఎవరు, స్వప్నావస్థలో ఉన్నది ఎవరు? జనక చక్రవర్తి ఏం చేశాడంటే బాగా భోంచేసి రాత్రి అయ్యింది, మిద్దె పైకి పోయాడు, హాయిగా పడుకున్నాడు రూమ్లో. బాగా భోంచేశాడు, పనుకున్నాడు, నిద్రపోయింది, నిద్రపోయాడు. ఆ నిద్రలో కల వచ్చింది. కలలో ఈయన ఒక బిచ్చగాడు,
ఎవరు?
బిచ్చగాడు బిచ్చగాడు
బిచ్చగాడు ఈయన.
ఆకలి అయిపోతుంది. ఆకలి అయిపోయి అడుక్కుంటూ ఉన్నాడు, అడుక్కుంటూ ఉన్నాడు, ఎక్కడెక్కడెక్కడెక్కడ ఎవరెవరిని అడుగుతా ఉన్నాడు. ఆకలికి తట్టుకోలేకపోతున్నాడు. ఇండ్లెంబడి ఇండ్లెంబడి పోయి అడుక్కుంటూ అడుక్కుంటూ ఉంటే అక్కడేమైందంటే కుక్కలు ఉంటాయి కదా, ఈది కుక్కలు. ఆ ఈది కుక్క కుక్క వచ్చి ఈయన కరిసింది. ఆ కుక్క పిచ్చి కుక్క. ఎట్లా ఉంది చూడు, పిచ్చి కుక్క. సరే అందరూ చూశారు, ఆ పిచ్చి కుక్కను పట్టుకున్నారు, చంపేసినారు, బాగానే ఉంది. వీడికి ఇంకా పిచ్చి కుక్క కరిచింది కదా, పిచ్చి కుక్క కరిస్తే ఏమవుతుంది, పిచ్చెక్కుతుంది కదా, పిచ్చెక్కే పరిస్థితి ఉంది. వీడు డాక్టర్ దగ్గరికి పోదామంటే వీడికి తిండికే లేదు, ఇంకా డాక్టర్ దగ్గరికి ఆడిపోతాడు, ఆడ వైద్యం చేసుకునేదానికి ఎవరు పోయే పరిస్థితి లేదు. అట్లా ఉండి వీడు పాపం ఏడుస్తూ కూర్చొని ఉంటే రోడ్డింటి ఎవరో ఒక మహానుభావుడు పోతున్నాడు. ఒక మహానుభావుడు పోతా ఉంటే ఏం చేశాడంటే, ఎందుకు నేను ఏడుస్తాను అని చెప్పి పిలిచి ఆయనకు ఈ విధంగా కుక్క కరిసింది అంటే సర్రా అని చెప్పి పిలుచుకుపోయి దాన్ని నీట్గా కడిగి దానికి ఏందో మా వైద్యం మందులు ఆకులు ఉంటాయి కదా, ఆకులు ఏంటో తీసి పసురంతా దానిపైన చేసి చేస్తే అది తగ్గింది. అది తగ్గిన తర్వాత ఆయనకు అన్నం గిన్నం అంతా బాగా పెట్టి అంతా చేసి, సరే ఇంక నువ్వు పోనైనా అని చెప్పినారు. వెంటనే మెలకు వచ్చింది. ఇప్పుడు ఇంతవరకు కుక్క కరిసిందనే విషయం తెలుస్తుంది. కుక్క కాలు చూసుకున్నాడు, కుక్క కరిసింది గుర్తుంది కదా, ఇంతసేపు బాధపడినాడు కదా. వెంటనే ఏం చేశాడు, పండితులందరినీ పిలిపించినాడు. పండితులందరినీ పిలిపించి ఏం చేశాడంటే, నేను బాగా తిని పడుకున్నాను, నాకు ఆకలి అయ్యింది, పైగా నేను ఇప్పుడేమో ఒక రాజు చక్రవర్తిని, కలలో బిచ్చగాన్ని, అది కరెక్టా ఇది కరెక్టా చూడు, అంటే అప్పుడు అది కరెక్టా ఇది కరెక్టా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ ఏది కరెక్ట్, ఇప్పుడు నేను ఏది పట్టుకోవాలి? పండితులన్నీ కలి పండితులందరూ కలిసి ఏం చేశారంటే రెండింటిని కూర్చొని వేదాంతాన్ని చూసి, అయ్యా అది నువ్వు కాదు, ఇది నువ్వు కాదు, అది నువ్వు కాదు, ఇది నువ్వు కాదు, మరి నేనెవరు, అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఇప్పుడు అని అంటే అప్పుడు మళ్ళీ దానికోసం ఎత్తుకొని మళ్ళీ పోతాడు జనక చక్రవర్తి. ఎవరు యాజ్ఞవల్క్య మహర్షిని ఆశ్రయించి తత్వాన్ని తెలుసుకుంటారు. చూడండి ఎట్లా ఉందో. కాబట్టి ఈ ఈ చక్రవర్తినే నేను అని ఉన్నాడని అనుకోండి, ఎట్లా జరుగుతుంది? పైగా వీడికి ఇక్కడ అహంకారము మమకారాలు ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి కదా, నేను విర్రవీగుతున్నారు కదా, పట్టేదానికి ఏమన్నా ఇది ఉందా? చిన్న చిన్న ఇవి వస్తేనే పట్టేదానికి లేదు మనం వీళ్ళందరినీ. అట్లాంటిది బ్రహ్మాండమైనటువంటి దీంట్లో విర్రవీగిపోతున్నారు వీళ్ళందరూ. ఈ యుద్ధాలు అవన్నీ కూడా జరుగుతున్నది అందుకే కదా, కొట్లాట్లన్నీ జరుగుతున్నది అందుకే కదా. నీ డబ్బుల కోసం ఎన్నెన్నో చేస్తున్నారు, చెయ్యరాని పనులన్నీ చేస్తున్నారు. ఎందుకోసం? డబ్బుల కోసం. భర్తను భార్య మోసం చేస్తుంది, భార్యను భర్త మోసం చేస్తాడు. ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు ఆ నిష్కల్మషత్వం అనేటువంటిది కూడా ఉండదు అక్కడ. చూడండి ఎన్నెన్ని ఉంటాయో తెలుసా. మళ్ళా తండ్రిని కొడుకు మోసం చేస్తాడు, కొడుకుని తండ్రి మోసం చేస్తాడు. ఒకరినొకరిని కూడా నమ్మే పరిస్థితులు కూడా లేవు. ఎంత పరిస్థితులు వచ్చేసినాయి. ఎందుకు? జాగ్రత్త అవస్థ మాత్రమే కరెక్ట్ అనింది దానికి. కానీ ఈ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ ఎలా వచ్చినాయి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం నిద్రపోయినాం నిద్రపోయినాం నిద్రపోయిన తర్వాత మెలకు వస్తుంది. నిద్రపోయినప్పుడు నీకేం తెలియట్లేదు, కళ వచ్చింది, కల్లో నీకు ప్రపంచం నీకు తెలుస్తుంది. మేల్కొన్నావు, మేల్కొన్నప్పుడు ఈ ప్రపంచం అంతా తెలుస్తుంది. దీన్ని సింపుల్గా చెప్తాను, రేపు కావాల్సింటే దీనిపైన వివరణ చెప్తాను. ఇప్పుడు చూడండి, మీరున్నారా? మీకు కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఉన్నాయా? మనస్సుందా? ఉంది. ఇప్పుడు ఇప్పుడు కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, శరీరము, మనస్సు అన్నీ యాక్టివ్గా ఉన్నాయి, అన్నీ యాక్టివ్గా ఉన్నాయి. అన్నీ యాక్టివ్గా ఉంటే ఇది జాగ్రత్త అవస్థ, సరేనా? ఇప్పుడేమవుతుందంటే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు మనస్సులో మనస్సులో అణిగిపోయి మనస్సు మాత్రం యాక్టివ్గా ఉంటుంది, శరీరం కూడా పడిపోతుంది. మనస్సు మాత్రం యాక్టివ్గా ఉందని అనుకో, అది స్వప్నం. మనస్సు మాత్రం యాక్టివ్గా ఉంది, అది స్వప్నం. ఇప్పుడు మనస్సు కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే మనస్సు కూడా అణిగిపోతుంది, అది సుషుప్తి. మళ్ళా ఏమవుతుందంటే వీడిక్కడి నుంచి మీరు యాంటీనా చూసారుగా, యాంటీనా రేడియో రేడియో యాంటీనా ఉంటుంది కదా, దాన్ని ఇట్లా పట్టి లాగితే పైకి వస్తుంది, మళ్ళీ దీన్ని ఇట్లా తింటే అన్నీ అదిగిపోతాయి. అట్లా ఇప్పుడు ఏంటంటే నేను నేనున్నా నేనున్నానండి, నాలో నుంచి ఏమవుతున్నదంటే ఇప్పుడు చూడండి సుషుప్తి, సుషుప్తిలో ఇవన్నీ అణిగిపోయి ఉన్నాయి, దాంట్లో నుంచి ఒకటొకటే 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 పైకి వస్తున్నాయి చూడండి,
ఇలా లాగితే అలా పైకి వస్తుంది.
పైకి వస్తున్నాయి. ఇప్పుడు ఏమైంది, ఇవి ఏమీ లేని స్థితి ఉంది, ఏమీ లేని స్థితిలో నుంచి ఒకటి పుట్టుకొని వచ్చింది, ఏదో ఒకటి స్పృహ, స్పృహ వచ్చింది. అందుకే చెప్పారు కదా, ఎత్తుకుంటానే హృది సంస్ఫురత్ ప్రాతస్మరామి హృది సంస్ఫురత్ అన్నాడు కదా. సంస్ఫురత్ అది మొట్టమొదట స్ఫురిస్తుంది, స్ఫురిస్తుంది. ఆ స్ఫురణ గురించి కూడా ఉపనిషత్తు ఏమనిందంటే, కేవల ప్రథమాభాస మాత్రం భజ, కేవల ప్రథమ ఆభాస. ప్రథమాభాస అంటే మీ ఇప్పుడు నీకు ఫస్ట్ ఫస్ట్ ఏదొచ్చిందో, ఫస్ట్ నీకు ఏది తెలిసిందో అది పట్టుకో, నువ్వు అది పట్టుకో, దాన్ని దాన్ని తెలుసుకో అని అన్నది. అంటే నీకు స్పృహ వచ్చింది కదా, ఆ స్పృహ వచ్చిన దాన్ని తెలుసుకో అంటే నిన్ను ఆ మార్గంలోకి తిప్పుతుందన్నమాట. సరే, ఇప్పుడు అది వచ్చింది, అది వచ్చి మళ్ళీ ఏం చేసింది, దాంట్లో నుంచి మనస్సు వచ్చింది, మనస్సు వచ్చింది. ఆ మనస్సు నుంచి చిన్నగా స్పృహ వస్తుంది చూడండి ఇక్కడ. మనస్సు నుంచి జ్ఞానేంద్రియాలు వస్తాయి, జ్ఞానేంద్రియాల నుంచి కర్మేంద్రియాలు, శరీరం మళ్ళీ వస్తుంది. అర్థమవుతుంది ఇప్పుడు? అంటే నేను నేను అనేటువంటిది ఏదో ఒకటి ఉంది. నేను అనేది నేను నేనే అయి ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను కాదు, నేను నేను నేనై ఉన్నాను, నేను నేను, నా పేరు నేను, నా సామర్థ్యము నేను, నా శక్తి నేను, నా శక్తి మహామాయ. ఎట్లా ఉందండి ఇది? నా శక్తి నుంచి వచ్చింది ఇదంతా, నా నుంచి వచ్చింది ఇదంతా. ఎట్లా వస్తుంది ఇది?
బలంగా
దృఢమవుతుంది, అక్కడ దృఢమవుతుంది. అప్పుడేమవుతుంది? ఇప్పుడు జరుగుతున్న చూడండి ఇదంతా, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? నా నుంచి. ఇప్పుడు ఏమైంది? గొడుగును ఇట్లా బటన్ నొక్కితే బటన్ నొక్కితే ఠక్కని వచ్చి ఠక్కని ఇట్లా విచ్చుకుంటుంది చూడండి. ఆ విధముగా ఇక్కడ నాలో నుంచి లోపల నుంచి ఏమైందంటే ఒకటొకటే పైకి వచ్చి ఒకటొకటే పైకి వచ్చి ఈ సృష్టి రూపంగా విరాజమానమై ఉన్నది. ఈ సృష్టి అంతా ఇప్పుడు సృష్టించింది ఎవరు? నేను సృష్టించినాను. ఇప్పుడు ఏడున్నాడు బ్రహ్మ? ఎక్కడున్నాడు? నేను.
బ్రహ్మ నేను. ఈ సృష్టిని కాపాడుతుండేది ఎవరు? నేను. విష్ణువు ఎవరు? నేను. ఈ సృష్టిని మళ్ళా లయింపజేస్తుండేది ఎవరు? నేను. రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ సృష్టి అంతా ఏమవుతుంది? నాలుగు వస్తుంది, లయిస్తుంది. శివుడు ఎవరు? నేను. అహం బ్రహ్మ అహం విష్ణు అహం శివ మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి తద్బ్రహ్మ. ఎట్లా ఉందంటే ఇది ఇది ఇక్కడ చెప్తున్నారు. దీన్ని కొద్దిగా మనం రేపు ఇంకొద్దిగా వివరంగా చెప్తాం. ఎందుకంటే నాకు టైం నాకు టైం కావాలా. వీళ్ళు ఏం చేస్తారంటే, అయినా నేను ఈరోజు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, సరే ఓకే. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
హరి ఓం సార్.